ఉద్యోగులు, కార్మికులు రోడ్డెక్కి నిరసనలు చేస్తుంటే ముఖ్యమంత్రి కనీసం స్పందించడం లేదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మండిపడ్డారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఆందోళన ప్రదేశ్గా మారిందన్నారు. సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోకపోవడం దురదృష్టకరమన్నారు. ముఖ్యమంత్రి నివాసం ఉండటానికి నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు అవసరమా అని CPI Ramakrishna ప్రశ్నించారు. ఇక చంద్రబాబును అకారణంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారని రామకృష్ణ ఆరోపించారు.
మేము ముందు నుంచి కూడా ఒకే లైన్లో ఉన్నాము. గత మూడు సంవత్సరాలుగా మా పార్టీ చెప్తున్నది ఏమంటే, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపాలి. దీనికి అనుకూలంగా కలిసి వచ్చే పార్టీలతో, అవి జాతీయ పార్టీలైనా ప్రాంతీయ పార్టీలైనా వారితో కలిసి ముందుకు సాగాలి అని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇటీవల కాలంలో దేశవ్యాప్తంగా ఇండియా కూటమి ఏర్పడి, ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా దేశవ్యాప్తంగా వన్ టు వన్ కంటెస్ట్ ఉండాలనే దాంతో ముందుకు సాగుతూ ఉన్నాయి. అందులో కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంది. మరి దేశవ్యాప్తంగా అది కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఇండియా కూటమిలో కూడా మేము ముందుకు సాగుతూ ఉన్నాం. మరి రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీతో కూడా మేము అనేక ఉద్యమాల్లో కలిసి పనిచేశాము. కాబట్టి తెలుగుదేశం పార్టీతో కూడా మాకు సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టి మేము కలిసి ప్రయాణం చేయాలనే దిశగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే తెలుగుదేశం జనసేన కలిసిన తరువాత ఇవాళ వాళ్ళపైన బీజేపీతో కలవాలనే ఒత్తిళ్లు వస్తూ ఉన్నాయి. బీజేపీతో ఎందుకు కలవాలో దానికి వారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందే బీజేపీ. వాళ్ళ రాష్ట్రం అప్పుల్లో అదాగ అధోగతి పాలు కావడానికి, ఈ అరాచక పాలనకు వత్తాసు ఉన్నదే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము.